Siddipet జిల్లా నంగునూరు మండలంలో రెండవ రోజు సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఏర్పాటు చేసిన ఎనిమిది క్లస్టర్లలో మూడవ రోజు నామినేషన్ల పర్వం ప్రశాంత వాతావరణంలో సాగింది. నామినేషన్ల దాఖలు చివరి రోజు కావడంతో నామినేషన్లు వేసేందుకు అభ్యర్థులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. రెండో విడత సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్లలో భాగంగా ఇరవై ఐదు గ్రామ పంచాయతీలకు మొదటి రోజున ముప్పై ఆరు మంది, రెండవ రోజున నలభై ఏడు మంది సర్పంచ్ అభ్యర్థులుగా, అలాగే మండలంలోని రెండు వందల ఇరవై వార్డుల్లో మొదటి రోజున ముప్పై ఒక్క మంది, రెండవ రోజున నూట యాభై ఒక్క మంది వార్డు సభ్యులుగా నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. ఇరవై ఐదు గ్రామ పంచాయతీలకు రెండు రోజుల్లో మొత్తం ఎనభై మూడు మంది సర్పంచ్ అభ్యర్థులుగా, రెండు వందల ఇరవై వార్డులకు నూట ఎనభై రెండు మంది వార్డు సభ్యులుగా నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. మొత్తానికి నంగునూరు మండల వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో గ్రామీణ స్థాయిలో రాజకీయం వాడివేడిగా సాగుతోంది.